ఏమనుకుంటాం, పని చేయాలా, ఆ పనిని మనం చేస్తే మన డబ్బులు వస్తాయి. ఆ పనిని అందరికీ ఉంటాయి, ఆ పని సమర్థవంతంగా ఇప్పుడు చేయాలి. ఇప్పుడు రెండు మూడు కిరాణా దుకాణాలు ఉంటాయి, లేదా ఇంకే షాపులు ఉంటాయి. ఎవరి గిరాకు ఉంటుంది అంటే అందులో ఎవరైతే బాగా పని చేయగలుగుతారో వాళ్ళ గిరాకు ఉంటుంది. అంటే అందరికి ఇట్లా దుకాణం పెట్టుకొని డబ్బులు రావు, పని చేయగానే డబ్బులు రావు. ఎవరు ఇద్దరు ముగ్గురు పోటీ ఉన్నప్పుడు ఎవరు సమర్థవంతంగా పని చేయగలుగుతారు అంటే మంచిగా పని చేస్తారో వాళ్ళకే డబ్బులు వస్తాయి. కానీ మనం పని చేయడం అనేది మామూలుగా పని చేయకుండా మనం తెలివి ఉపయోగించి మంచిగా పని చేయడం అనేది ఇంపార్టెంట్. దానికోసం మనం ఏం చేస్తున్నామంటే ఇప్పుడు రకరకాల యంత్రాలను ఉపయోగిస్తున్నాం. మీరు కానీ మీరు కానీ ముందు పని చేయాలంటే ఎంతో కష్టం అవుతుండే, కానీ ఇప్పుడు యంత్రాలు ఉపయోగించడం వల్ల అయితే ఇప్పుడు కార్పెంటర్ అనుకోండి తక్కువ యంత్ర యంత్రాలు కరెంట్ మిషన్లు వచ్చినాయి కాబట్టి పని ఈజీగా అయిపోతాయి. మన దాంట్లో కూడా వాషింగ్ మిషన్లు వచ్చినాయి కాబట్టి ఇంకా వచ్చినాయి కాబట్టి ఈజీ అయిపోతుంది. అంతకుముందు బొగ్గులతో ఇస్త్రీ చేయడం ఉంటుండే కాబట్టి కష్టం అవుతుండే. ఇప్పుడు కరెంటు కూడా వచ్చినాయి. ఆ కరెంట్లో కూడా రకరకాల స్టీమ్ అయ్యి వచ్చినాయి, ఇంకా వెయిటెడ్ అయినా వచ్చినాయి. ఎన్ని రకాలంటే అన్ని రకాలుగా మనము వాటిని ఉపయోగిస్తాం. సో ఆ రకంగా ఉపయోగించుకొని మనం దాన్ని పని ఎక్కువ చేయడము, కరెక్ట్ చేయడము, ఎక్కువ గిరాకీ తీసుకోవడం. ఇది అంత అయిన తర్వాత కూడా మనకు ఉన్న చోట పని లేదనుకోండి, ఉన్న చోట పని లేకపోతే ఏం చేయాలి, పని ఉన్న చోటుకు పోవాల్సి ఉంటుంది. మన ఇంటికాడ ఉంటా, మన ఊళ్ళో మన ఇంట్లో గిరాకీ రావాలంటే రాదు కదా. మీ ఇంటి దగ్గర మన వాడకట్టు గిరాకీ రావాలంటే రాదు, వేరే చోటుకు పోవాలి. ఉదాహరణ నాకు ఏమనిపిస్తుంది అంటే, నాకు ఊస్తున్నా మా ఇంటి దగ్గర మా కైలాస నగర్లో ఒక అతను ఉన్నాడు. ఇక్కడ పిప్పల కోటికెళ్ళి వస్తాడు రోజు పొద్దున్నే. పొద్దున వచ్చేసి మా వాడ మా దగ్గర ఒక టైలర్ పెట్టేసుకున్నాడు, అందరితో మంచిగా ఉంటాడు. ఆ తర్వాత ఏం చేశాడంటే అందరూ ఇక బట్టలు ఉతికిన బట్టలు ఉంటాయి కదా తీసుకుపోయి ఆయనకి ఇస్తారు. ఆయనకి ఇస్తే ఆయన పొద్దున్న ఏడు గంటలకు వచ్చి సాయంత్రం ఏడు గంటలకు పోతాడు. పోయి ఏంటంటే తీసుకుపోతాడు. నాకు వారం రోజులు వారానికి మూడు సార్లు చూసుకుంటే ఆ బట్టలు బిల్లు అయినా మూడు వందల రూపాయలు మూడు వందలు ఆయనకు రోజు కనీసం వెయ్యి రూపాయలు సంపాదిస్తుంది. అక్కడ ఆ ఊళ్ళో పని లేదు కాబట్టి ఇక్కడ దాకా వచ్చి ఆడ పెట్టుకొని ఆ పని చేసుకొని రోజు వెయ్యి రూపాయలు సంపాదిస్తుండు. మూడు నెలకు ముప్పై వేలు సంపాదిస్తుండు, మధ్య రెండు మూడు వేలు కానీ ఇరవై ఐదు ముప్పై వేలు సంపాదిస్తుండు. అంటే ఒకటి పని చక్కగా చేయడం. ఇంకా వేరే వాళ్ళు ఎంతమంది ఉంటారు, అందరికి పోరు కదా. మేము పాఠాలు చెప్తాం, ట్యూషన్లు చెప్తాం, అందరికీ అందరికీ అసలు రారు. ఎవరైతే పాటలు బాగా చెప్తారో కదా, ట్యూషన్ బాగా చెప్తారో వాళ్ళ దగ్గరికి సా పిల్లలు పోతారు. మనం పెట్టుకోమని రారు కదా. అట్లాగే ఎవరైతే పని బాగా చేస్తారో అని అలక చేస్తుంటే ఆయన ఆయన భార్య ఇద్దరు కలిస్తే మొత్తం దాదాపు నలభై యాభై వేల రూపాయలు వస్తుంది. చూడండి, డబ్బు సంపాదించాలంటే డబ్బు అనేది ముఖ్యం. మనం ఎందుకు మనం మన జీవనం సాగిస్తున్నాము? నేను ఇంత చదువుకొని, సార్ ఇంత చదువుకొని ఉద్యోగం చేసినాం. ఉద్యోగం ఎందుకు చేసినామంటే నా కుటుంబం కోసం. పెళ్ళైంది, పిల్లలయ్యారు, అలా పోషించాల్సిన బాధ్యత నాది. వాళ్ళకి చదువు చెప్పించాలా, ఇల్లు కట్టుకోవాలా, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలా, అని మన అందరికీ వస్తాయి. కావాలంటే మనం ఏం చేయాలి? కష్టపడాల్సింది. కష్టపడాల్సిందే మాకు అవి వస్తాయి కదా. అలాగే మరి ఇట్లా మీరు మీరు కూడా ఏంటంటే అలాగే కష్టపడితేనే మనము డబ్బు కావాలి కదా, డబ్బు ఆ డబ్బు కోసం మనం చేస్తాం. సో ఈ రకంగా ఒకటి పని చక్కగా చేయడం వల్ల మనకు డబ్బు వస్తుంది, పని ఎక్కువ చేయడం వల్ల డబ్బు వస్తుంది, మన స్కిల్స్ ఉపయోగించుకోవడం వల్ల మనం ఈసారి చెప్పిన నైపుణ్యం ఉపయోగించుకోవడం డబ్బు వస్తుంది.
అదనంగా డబ్బు సంపాదించుకోవచ్చు. దానిలో ఇంకేంటంటే మళ్ళా సిన్సియర్గా ఉండడం ముఖ్యం, మాట కట్టుబడి ఉండడం ముఖ్యం. ఏ పని అయినా కానీ, అది వడ్రంగి పని కానీ ఇంకే పని కానీ ఏ పని కానీ మాట కట్టుబడి ఉండడము అనేది ఇంపార్టెంట్. నీతి నిజాయితీగా ఉండడం అనేది ఇంపార్టెంట్. మర్యాదగా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. మనం పోయి మాట్లాడుతాం అనుకోండి, మేము మా పెద్దలతో మాట్లాడితే కూడా ఇష్టం ఉన్నట్టు, మేము ఎవరితో మాట్లాడినా మంచి మేళాలు మాట్లాడాలి, మాతో మాట్లాడి మా మర్యాద మాట్లాడాలి. సో మనం ఏ పని చేసినా కానీ చిన్న పెద్ద భేదం లేకుండా అందరితో మర్యాదగా ఉండడము, ప్రేమగా ఉండడము, నవ్వుతూ ఉండడము, అవన్నీ చేసుకుంటే మన పనులు వస్తాయి. ఆ పని ద్వారా మనకు డబ్బులు వస్తాయి. ఇప్పుడు ఇంతకుముందు అడిగిన డబ్బులు వస్తాయి మనకు ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు డబ్బు వస్తుంది. డబ్బు వచ్చినంత మాత్రాన ఉపయోగం ఉందా? ఇంతకుముందు సార్ చెప్పాడు డబ్బు వచ్చింది ముప్పై వేలు ఉంది అనుకోండి, నలభై వేలు ఖర్చు పెడితే పదివేలు బాగా అయిపోతుంది. రోజు వెయ్యి రూపాయలు సంపాదించి పన్నెండు వందలు ఖర్చు పెడితే బాగా అయిపోతాం. సో ఎంత సంపాదిస్తున్నాం అనేది ఇంపార్టెంట్ కాదు. అది ఎవరైనా కానీ, ఉద్యోగి కానీ, మీరు కానీ, ఎవరైనా కానీ, ఎవరైనా కానీ ఎంత చదువుకున్న వాళ్ళు, చదువురాని వాళ్ళు, ఎవరైనా కానీ ఎంత సంపాదిస్తున్నది కాదు, ఎంత జమ చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. అంటే ఎంత పొదుపు చేయగలుగుతాం అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇది మనం ఉపయోగించాం, మనం అనుకోము. మనకేంటంటే కొత్త కోరికలు ఎక్కువ, అందరికి కోరికలు ఎక్కువ ఉంటాయి. ఏమంటే అందరం చూసి ఒక్కళ్ళు చూసి ఒకళ్ళు కోరిక పుడుతూ ఉంటుంది, అంతే కదా. ఆ కోరికలు ఉన్న కారణంగా మనుషులను బట్టి, స్థాయిని బట్టి కోరికలు ఉంటాయి. మనము పక్క వాళ్ళని చూసి ఆ కోరికలు పెంచుకోకూడదు. ఆ కోరికల వల్ల ఏమైపోతుంది అంటే మన యొక్క డబ్బు అంతా వేస్ట్ అయిపోతుంది. తాగడము అది అనేది పక్క సార్ చెప్పిన తాగడం, దాని గురించి పక్క పెడదాం. ఉదాహరణకు మనం డబ్బు సంపాదిస్తాం కాగానే ఏమంటే మనకు అది టీవీ కావాలనుకున్నాం అనుకోండి. టీవీ కావాలనుకుంటే ముందు బ్లాక్ అండ్ వైట్ టీవీ ఉంటుండే ఆ కాలంలో. ఇప్పుడు బ్లాక్ అండ్ వైట్ టీవీ లేవు, కలర్ టీవీలు వచ్చినాయి. సరే కలర్ టీవీ కొనుక్కుందాం. కలర్ టీవీ కొనుక్కుంటే చిన్నది కొనుక్కోవచ్చు, పదిహేను పదహారు ఇంచులు, లేదా ఇంకా ముప్పై రెండు ఇంచులు కొనుక్కోవచ్చు, నలభై ఇంచులు కొనుక్కోవచ్చు, ఇరవై వేలు, యాభై వేలు, లక్ష రూపాయలు, లక్ష రూపాయలు టీవీ కూడా కొనుక్కోవచ్చు. మన అవసరం ఏందో చూసుకొని తప్పి ఒక పక్కింటి రాజు అని చెప్పి మనం కొనం కాదు కదా. టీవీ కొనడం అంతా మనకి ఇంపార్టెంట్. టీవీ చిన్నదైనా కలర్ టీవీ అయినా ఏదైనా కొనుక్కోవడం, దాన్ని సద్వినియోగం చేసుకోవడము అది ఇంపార్టెంట్. ఫోన్ ఉంటుంది, మూడు వేలకు ఫోన్ వస్తుంది, రెండు వేలకు వస్తుంది, ఐదు వేలకు కూడా మంచి ఫోన్ వస్తుంది, ముప్పై వేలు నలభై వేల ఫోన్ కూడా వస్తుంది. అది కొనడం ఇంపార్టెంట్ కదా. మన స్థాయి ఏంటిది, మన డబ్బు ఏంటిది, మనకి ఎందుకు ఉపయోగాలి, అది మనకు అవసరం పడుతుందా లేదా అని కొనాలి. ఇప్పుడు అందరికీ మోటార్ సైకిల్ అయితే అవసరం. ఇప్పుడు ముందు సైకిల్ మీద పోతుంది, మేము సైకిల్ మీద కాలేజీ పోయినప్పుడే సైకిల్ మీద పోయినా, కాలేజీ పోయేటప్పుడు సైకిల్ మీద పోయినా, అప్పుడు మోటార్ సైకిల్ లేవు కాబట్టి మరి మోటార్ సైకిల్ కొనుక్కున్నాం. ఆ మోటార్ సైకిల్ పోతే ఇప్పుడు ప్రతి ఒక్కరికి మోటార్ సైకిల్ కావాలి. ఇవాళ మోటార్ సైకిల్ లేనిది కుదరదు ఎవరికైనా కానీ, టీవీ లేనిది కుదరదు. ఈ రెండైతే కావాల్సిందే కదా. టీవీ మనకు ఎంటర్టైన్మెంటు, సొంత టైంపాస్కు రాత్రిపూట. మోటార్ సైకిల్తో పని అవుతుంది, టైం వేస్ట్ కాదు. మీరు ఎక్కడెక్కడ పోవాలనుకోండి, మీరు ఎక్కడ పోవాలనుకో, ఆయన పిప్పల గుడికి వెళ్ళి వస్తుంటే మోటార్ సైకిల్ వస్తుంటే పని చేసుకుంటాం, సమయం అదా అవుతుంది. పెద్ద ఊరు అయిపోయింది కాబట్టి మోటార్ సైకిల్ ఇప్పుడు పాల మట్టలకు కూడా మోటార్ సైకిలే, ఆ ఎలక్ట్రీషియన్ కూడా మోటార్ సైకిల్. మోటార్ సైకిల్ ఉపయోగించిన వాళ్ళే పని పని చేసే వాళ్ళకు మోటార్ సైకిల్ అనేది కొనుక్కోవచ్చు. ఆ మోటార్ సైకిల్ యాభై వేలకు వస్తుంది, అరవై వేలకు వస్తుంది, లక్ష రూపాయలకు వస్తుంది. మరి అట్లా ఆలోచించాలి. కొంతమంది కారు కొంటాం అనుకోండి, కొంత స్థాయి కారు అంట, ఇల్లు ఉంటుంది అనుకో, ఇల్లు మామూలుగా ఉంటే ఏం కాదు, ఆ ఇల్లుని తీసి ఇంకేదో ఇల్లు చేద్దాం అనుకున్నా ఒక రకంగా చేసాం అనుకోండి, ఏమవుతుంది, బాకీ పాలవుతుంది. ఇప్పుడు లోన్ అందరికి ఇస్తారు. ఇప్పుడు మన దురదృష్టం ఏంటంటే దురదృష్టం ఏంటంటే నేను చెప్తున్నా, దురదృష్టం అని చెప్తా, మా కాలం లోను అడిగితే తిరగక చెప్పడం తిరగ తిరగ ఇల్లు కడతాం లోన్ ఇవ్వలేదు. ఇప్పుడు ఇల్లు కడతాం లోన్ కాదు, నువ్వు మనం కూర్చొని ఉత్తగా ఇట్లా పోంగ పోంగ ఇక్కడ మోటార్ సైకిల్ షోరూమ్ ఉందనుకో, మీరు పోయి ఇట్లా అడిగింది అనుకో, ఏమన్నా మంచిగా ఉంది మోటార్ సైకిల్ అనుకో, మొత్తం పేరు చెప్పు సార్, నువ్వు ఆ ఫోన్ నెంబర్ రాసుకుంటాడు. మళ్ళీ మూడు నాలుగు రోజులక మా దగ్గర వచ్చిన మోటార్ సైకిల్ కొంటారా, మీరు సంతకం పెట్టిపో అంతే, నాకేమద్దు, నువ్వు గ్యారంటీ ఏం అక్కర్లేదు, మళ్ళీ నెల నెలకి ఇంత కట్టేసేయి అని ఊరిస్తాం. కాదు మన సంతకం పెడతాం పోతాం, పోగానే అది అరవై వేలు మోటార్ సైకిల్, ఏ ఇది అరవై వేలు ఎందుకు కొంటావే, ఎనభై వేలు కొంటాడు, లక్ష రూపాయలు అంటాడు. కదా మనకు లక్ష రూపాయలు మోటార్ సైకిల్ కొంటాం, నెల నెల కట్టుకుంటూ పోవాలా, ఏం ముప్పై రోజులు మనం కట్టుకోవాలి, వడ్డీ గిడ్డీ ఏమి ఉండదు. కానీ మనం క్రెడిట్ కార్డు అని చెప్పి ఏం చేస్తామంటే పోతుంది ఇరవై వేలు ముప్పై వేలు కావాలనుకోండి, ముప్పై వేలు సామాను కొనేస్తాం. సామాను కొనేసి కొంటాం సామాను అంటే ఆడు ఉద్ధరిస్తున్నాడు. మన ఇంటి దగ్గర మా మా కిరాణా షాప్ నాకు ఉద్ధరిస్తాడు, నెలకు ఐదు వేలు ఆరు వేలు కిరాణా సామాన్ అవుతుంది, ఏం కాదు. అదే ఆ క్రెడిట్ కార్డు ఉందనుకోండి, పక్కన సాగర్ సూపర్ మార్కెట్ లేదు, ఇటు పక్కన నేను సూపర్ పోయినా వాళ్ళు తిరగ తిరగంగా ముందు కాయ మీద పోతే నాలుగు రెండు పోతే మనకి ఏది ఉప్పు పప్పు నూనె ఏది కావాలో అది కొనుక్కుంటాం. కానీ అలా పోగానే ఏమైతే చూడంగా రకరకాల గమ్మత్తు అనిపిస్తుంది. సూపర్ మార్కెట్లో కానీ రకరకాల వస్తువులు, ఆ వస్తువులు అన్నింటినీ అవసరం లేకుండా కొంటాం. సో క్రెడిట్ కార్డు ఏదైనా అవసరం లేని వస్తువులు కొంటాం, కొనక బాకీ అవుతుంది, మళ్ళీ కట్టుకుంటూ పోవాలి. సో అట్లా అప్పు ఇవ్వడం, లోన్స్ అన్నీ ఇస్తారు. లోన్ ఇవ్వడం ముఖ్యం కాదు, తీసుకోవడం ముఖ్యం కాదు. అంటే ఇప్పుడు మీకు ఎంత అదృష్టవంతులు, మీకు లోన్ లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు కాదు పది లక్షల లోన్ మీకు బట్టి బ్యాంక్ అది నమ్ముకుంటూ ఇస్తారు. కానీ లోన్ సద్వినియోగం చేసుకుంటున్నామా అనేది కావాలి, దాన్ని సరిగ్గా ఉపయోగించుకుంటున్నామా అనేది కావాలి. లోన్ సరిగ్గా ఉపయోగించకపోతే మనకైనా ఇది సబ్సిడీ కొంత ఇస్తాడు, ఆ సబ్సిడీతో లాభం లేదు. కాబట్టి లోన్ సరిగ్గా తీసుకోవడము, అవసరం ఉంటే లోన్ చేయడము, దాన్ని సద్వినియోగం చేసుకుంటే మనకన్నా ఉపయోగం ఉంటుంది. సో ఆ విధంగా పొదుపు చేసుకోవడం, కోరికలను ఇది చేసుకోవడం, పని చేసుకోవడము. ఇప్పుడు కార్పెంటరీ పని ఎంత ఉందనుకోండి, కార్పెంటరీ పని చాలా గొప్ప పని, అసలు ఎంతో డిమాండ్ ఉన్న పని. ఇప్పుడు కార్పెంటరీ దానికి దీనికి ఇప్పుడు చేసేవాళ్ళు లేరు, ఇప్పుడు చాలామంది చేసేవాళ్ళు లేరు. ఎందుకు చేసేవాళ్ళు లేరంటే పని చేసేవాళ్ళు తక్కువైంది. చేసేవాళ్ళ లోపల ఇంతమంది ఏమంటే ఇప్పుడు కొత్త కొత్తగా మీరు ఏమనుకోవద్దు చెప్తాను, ఇప్పుడు ఇరవై ఏళ్ళ పిల్లగాడు, ఇరవై ఐదు పిల్లగాడు తాగకుండా ఉండలేకపోతున్నాడు. ఎంత దురదృష్టం చూడండి. ముందు మా కాలంలో ముసలోళ్ళు ఎవరో ఇంత తాగుతుండే. ఇప్పుడు ఏమైందంటే పోంగ పోంగ మీరు పోంగ పోంగ ఐదు గంటలకు ఆరు గంటలకి ఇట్లా పోండి, మనం పోంగని ఈ సారా ఆఫీస్ అట్లా పోంగనే అటు రెండు కనబడతాయి, అటు రెండు కనబడతాయి. మీరు ఒక ఐదు నిమిషాలు నేను నేను చూస్తా, గమ్మ చూస్తుంటా. అలా అంతా కూడా పెద్ద పెద్దలు తాగుతారు ఎంత అనుకోను, పెద్ద పెద్దలు కానే కాదు, ఇరవై ఏళ్ళు, ఇరవై ఐదు ఏళ్ళు, ముప్పై ఏళ్ళు వాళ్ళే ఓ మస్తు మంది కనబడతారు. పోయి తీసుకుంటారు, పోతారు, పని అయిపోయి అది పక్కకు ఒకటి ఉంటుంది, అలా పోసే తాగే ఒకరు వారానికి ఒక రోజు ఏదో తాగుతారు. దానివల్ల ఏమవుతున్నది, ఆరోగ్యం పాడవుతుంది. డబ్బు వాయ సార్ చెప్పినట్టు ఆరోగ్యం వాయ. మరి అది ఇప్పుడు మగవాళ్ళది అయితే కామన్ అయిపోయింది, అది తాగడం మగవాళ్ళది కామన్ అయిపోయింది తాగడం అనేది. కానీ దానివల్ల నష్టం ఏమవుతుందని తెలుసు. నేను చిన్నప్పుడు స్కూల్లో చదివిన, గవర్నమెంట్ స్కూల్లో చదివిన, ఆరోగ్యం మహాభాగ్యం అని రాసి ఉంటుంది. ఆరోగ్యమే మహాభాగ్యం, అది ఉంటే చాలు, ఏం అక్కర్లేదు. మీకు డబ్బు ఉన్నా కదా, కోటి డబ్బు ఉన్నా ఏం లాభం లేదు. ఆరోగ్యం ఉంటేనే మనం మనకు ఆయుష్యం. ఆరోగ్యం ఉంటేనే ఆకలి ఉంటుంది, ఆకలి ఉంటేనే తినగలుగుతాం. పప్పు గడక తింటాము, ఏది తింటామో తింటాం. కానీ డబ్బు వల్ల మంచి ఆరోగ్యం లేదనుకోని నాకు డయాబెటిక్స్ ఉంటుంది, ఇంకేదో ఉంటుంది, ఇంకేముంటుంది, తింటే అరగది, నిద్ర పట్టది. ఏసీ వేసినా నిద్ర పట్టిన వాళ్ళు ఉన్నారు, ఏసీ పెట్టుకున్నా నిద్ర రాని వాళ్ళు ఉన్నారు. మనకైతే నిద్ర హాయిగా పోయి ఇంటికి పోయి రాత్రి తొమ్మిది పది కానీ నిద్ర పడుతుంది. ఎందుకు? మనం కష్టపడి పనిచేస్తాం, కష్టపడి పనిచేస్తాం కాబట్టి మనకి నిద్ర పడుతుంది. మనకు ఆరోగ్యంగా ఉంది కాబట్టి నిద్ర పడుతుంది. మనం ఇప్పుడు ఏం చేస్తున్నాము? డబ్బు సంపాదిస్తున్నాం. మీరు మీరు మేము అందరం కూడా డబ్బు సంపాదిస్తున్నాం. డబ్బు సంపాదించి ఏం చేస్తున్నాం అంటే మనం ఏం గవ్వ గవ్వల మీద చెప్తుంటా ఒక మాట.